shalini pandey ఈ పేరు చెబితే అందరికీ గుర్తుకు వచ్చే పేరు ప్రీతి. ప్రీతి శెట్టి. అర్జున్ రెడ్డి సినిమాతో ఓవర్ నైట్ లో స్టార్ అయిన హీరోయిన్. ఈ సినిమాలో బోల్డ్ పాత్రలో నటించి యూత్ క్రష్ గా మారిపోయింది. అయితే అర్జున్ రెడ్డి సినిమాతో వచ్చిన స్టార్డమ్ ని ఎక్కువ రోజులు కొనసాగించలేకపోయింది shalini pandey. ఇదిలా ఉండగా ఇప్పటికే చాలా మంది హీరోయిన్లు ఆఫర్ల కోసం సోషల్ మీడియాని ఆయుధంగా మలుచుకుంటారు. సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ని పెంచుకోవడంతో పాటు సినిమా అవకాశాలు కూడా పట్టేస్తారు. అలా తాజాగా అర్జున్ రెడ్డి హీరోయిన్ shalini pandey ఇటలీ వీధుల్లో విహరించిన ఫోటోలను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసుకుంది. నడక అంటే పిచ్చి ఉన్న అమ్మాయి అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం shalini pandey షేర్ చేసిన ఫొటోస్ కి చాలా మంది జనాలు హాట్ గా ఉన్నామంటూ బోల్డ్ గా కామెంట్లు పెడుతున్నారు. అర్జున్ రెడ్డి మూవీ తర్వాత మహానటి, ఎన్టీఆర్ కథానాయకుడు, 118 వంటి సినిమాల్లో గుర్తింపు లేని పాత్రలో నటించింది. అలా చివరిగా తెలుగులో అనుష్క నటించిన నిశ్శబ్దం సినిమాలో కనిపించింది. ఆ తర్వాత బాలీవుడ్ కి వెళ్లిపోయిన ఈ ముద్దుగుమ్మ హిందీలో కూడా కొన్ని సినిమాలు చేసి ప్రస్తుతం ధనుష్ హీరోగా నటిస్తున్న ఇడ్లీ కడై మూవీలో నటిస్తుంది. సో మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ ను చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.